30 సంవత్సరాల ఎంఆర్పిఎస్ ఉద్యమ పోరాటం మాదిగలను నిర్వీర్యం చేసే విధంగా తన లక్ష్యాన్ని సాధించుకునే దిశగా ప్రయాణించకుండా తన వ్యక్తిగత స్వార్థం కోసం, ప్రయోజనాల కోసం జాతిని రాజకీయంగా, ఆర్థికంగా నిర్వీర్యం చేసే విధంగా ఉద్యమం పేరు మీద నిర్వీర్యం చేసే ప్రక్రియ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో జరుగుతుందని, దీనిని గమనించి మాదిగ జాతి అప్రమత్తంగా ఉండాలని ఎంఆర్పిఎస్ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ వర్గం నాయకుడు రావినూతల కోటి ఆరోపించాడు. 30 సంవత్సరాల త్యాగపూరిత ఉద్యమాలు చేసిన నాయకత్వం ప్రస్తుతం ఉద్యమంలో కనుమరుగైందని, పేమెంట్ ఉద్యమకారులతో ఉద్యమాలు నడుపుతూ ఆర్థిక అభివృద్ధి కోసం, వ్యక్తిగత స్వార్థం కోసం మాదిగ జాతిని బలిపశువులుగా చేస్తున్న వాస్తవాన్ని మాదిగ జాతిని గ్రహించాలని పరోక్షంగా మందాకృష్ణ మాదిగపై విమర్శలు గుప్పించారు. వాస్తవాలు మాట్లాడిన ఉద్యమ నాయకులపై వ్యక్తిగత విమర్శలు చేయటం అంటే నైతిక విలువలు కోల్పోయినట్లేనని తెలిపారు. ఇదే పరిస్థితి కొనసాగితే వాటికి ప్రతిదాడి ఉంటుందని జిల్లా కార్యదర్శి జయరాజ్ మాదిగ హెచ్చరించారు. కార్యక్రమంలో చిరంజీవి మాదిగ, శరత్ మాదిగ, త్రిపుర మాదిగ, మాధవ్ మాదిగ, ప్రసాద్ మాదిగ, అనిల్ మాదిగ, నాగయ్య మాదిగ, శాంసన్ మాదిగ, రాజు మాదిగ, నాగార్జున మాదిగ, చిన్న మాదిగ, యేసుబాబు మాదిగ, వెంకటేష్ మాదిగ, మోజేష్ మాదిగ, రవి మాదిగ, వినోద్ మాదిగ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వం. సాధిస్తాం, సాధిస్తాం. ప్రకాశం జిల్లా ఒంగోలు కేంద్రంగా నిన్న జరిగినటువంటి ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి మీద ఆరోపణలు చేసినటువంటి వారికి బుద్ధి చెప్పడానికి ఈరోజు ఏర్పాటు చేసినటువంటి ఈ వేదిక ద్వారా మీడియా ప్రతినిధులకు, ఇక్కడికి చేరవచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ఎంఆర్పిఎస్ సామాజిక ఉద్యమ నమస్కారాలతో ప్రకాశం జిల్లా శాఖ నుంచి ఉద్యమ సామాజిక ఉద్యమ నమస్కారాలు. మిత్రులారా, పెద్దలారా, ఎంఆర్పిఎస్ సామాజిక ఉద్యమ నాయకుడు, ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక సభ్యులైనటువంటి ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి మీద వ్యక్తిగత విమర్శలు చేస్తున్నటువంటి వారు కొంత ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడవలసిందిగా గుర్తు చేస్తున్నాం. ఎందుకని చెప్పానంటే ఎంఆర్పిఎస్ సామాజిక ఉద్యమ నేతగా ఎదిగినటువంటి నేత బ్రహ్మయ్య మాదిగ గారు ఏర్పాటు చేసినటువంటి ఉద్యమంలో మీరు ఎదిగి ఈరోజు బ్రహ్మయ్య మాదిగ గారిని విమర్శిస్తున్నారు. కృష్ణమాదిగ బ్రోకర్ పనిచేస్తే బ్రోకర్ పనిచేస్తున్న దానికి మీరు ఒత్తాస పలుకుతున్నారు. మీకు సిగ్గుంటే, మీరు నిజమైనటువంటి ఉద్యమ నాయకులైతే మీరు నాయకత్వాన్ని నిర్మించుకొని ఆ నిర్మాణం మీద మీరు పనిచేయాలా. అరే నాయనా, నువ్వు నాగరాజు అనే వ్యక్తి ఈరోజు మాట్లాడుతున్నాడు. నాగరాజు అయినా కానీ, అదేవిధంగా ఆనంద్ అయినా కానీ, లక్ష్మీ నరసింహ అయినా కానీ ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడాలా. మీరు జాగ్రత్తగా మాట్లాడితే మీ గౌరవం నిలబెట్టుకుంటారని చెప్పినట్టు కూడా హెచ్చరిస్తున్నాం. జిల్లా కమిటీ అయితేనేమి దానికి నిర్మాణం జరిగిందని చెప్పానంటే ఎంఆర్పిఎస్లో కీలకంగా పనిచేసి నేతగా ఎదిగినటువంటి ఉసురుపాటి బ్రహ్మయ్య నేతృత్వంలో కష్టపడినటువంటి కష్టము ఈరోజు మీకు ఎరువుగా మారింది. అదే అనేది మీరు గుర్తించాలా. ఏదేమైనా గతాన్ని గుర్తించుకొని మీరు జాగ్రత్తగా వర్తించబడితే కనుక ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఎంఆర్పిఎస్ ఉద్యమంలో దేనికి వెనకాడమని చెప్పినట్టు కూడా గుర్తు చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తాను.
కృష్ణమాదిగ వర్గానికి చెందినటువంటి మున్నంగి నాగరాజు కానీ, అదేవిధంగా ఆనంద్ కానీ, అదేవిధంగా నరసయ్య కానీ, వీరు నిజంగా 30 సంవత్సరాల నుంచి ఎంఆర్పిఎస్ కోసం ఇంటి దగ్గర పిల్లలు వదిలిపెట్టి, భార్యలను వదిలిపెట్టి ఎన్నో కష్టాలు పడి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో అయితే ఏమి, ఆంధ్రప్రదేశ్లో అయితే ఏమి ఉద్యమాన్ని నిలబెట్టినటువంటి నిజమైన నాయకుడు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారు. ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి మీద నిన్న కొంతమంది కృష్ణమాదిగ వర్గానికి చెందినటువంటి కొంతమంది వ్యక్తులు ఇష్టప్రకారంగా అనుచిత వ్యాఖ్యలు, వ్యక్తిపరమైనటువంటి వ్యాఖ్యలు చేయటం జరిగింది. మున్నంగి నాగరాజు గారు, నీకు నేను ఒకటే తెలియజేస్తున్నాను, మీరు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారిని నీ పుట్టుక ఒక ప్రశ్నార్థకమని మాట్లాడారు. మరి నీ పుట్టుకేంటి? మరి నీ పుట్టుకేంటి? నువ్వు నిజంగా ఒక ఉద్యమకారుడు అయితే, నిజంగా నువ్వు ఒక సామాజికంగా విలువలో ఉన్నటువంటి వ్యక్తివైతే, ఒక నిజమైన నాయకుడిని, జాతి కోసం పాటుపడే వ్యక్తిని నువ్వు ఈరోజు ఈ విధంగా మాట్లాడతావా? ఏమయ్యా ఆనంద్ గారు, నువ్వు చేస్తున్నటువంటి అన్ని మాకు తెలీదా? నువ్వు అంతర్గతంగా చేసే పనులని మాకు తెలీదా? నువ్వు నీ ఇష్టప్రకారంగా నేను దాదాపుగా 20-25 సంవత్సరాల నుంచి ఉద్యమాల్లో తిరిగితే మీరు చేస్తున్నటువంటి కార్యకలాపాలని మేము దగ్గర నుండి చూసాము. కందుకూరు కాన్స్టిట్యున్సీ నుంచి నేను మాట్లాడుతున్నాను. కందుకూరు వస్తే ఎవరినైనా సరే ఉద్యమాన్ని నిలబెట్టింది, సాకింది మేము. ఈరోజు మీరు దళారులుగా మారింది మీరు, tdp కొమ్ము కాస్తుంది మీరు. మొన్న ఏం మాట్లాడారు? నాగరాజు మాదిగ గారు ఒక మాట అన్నారు, tdp గెలిస్తే tdp గెలుపు మాదిగల గెలుపు అని మాట్లాడు. ఎలా మాదిగలు గెలుపు అవుద్ది? ఒకటే మేము గుర్తు చేస్తున్నాము, లక్ష్మీ మాదిగ గారు నువ్వు కూడా మాట్లాడు, నువ్వు నోరు చాలా అదుపులో పెట్టుకొని మాట్లాడుకో. లక్ష్మయ్య నీకు ఒకటే చెప్తున్నా, ఎదవలని మాట్లాడావు, ఎవడు ఎదవా, ఎవడికి ఎవడు కొమ్ము కాస్తున్నాడు, ఏ పార్టీకి ఎవడు కొమ్ము కాస్తున్నాడు, మీరందరూ కాస్త ఒళ్ళు దగ్గరగా పెట్టుకొని మాట్లాడితే మీకు మర్యాదగా ఉంటుంది. లేకపోతే మాత్రం మేము దేనికైనా తెగబడతాం. ఒకటే గుర్తు చేస్తున్నాము, ఆంధ్రప్రదేశ్ గడ్డ బ్రహ్మయ్య మాదిగ అడ్డ, ఇదే ఒకటే, ఇదే నినాదంతో ముందుకు వస్తాము, రిజర్వేషన్ తీసుకొచ్చి నిరూపిస్తాము, బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వం నిరూపిస్తామని చెప్పి అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ జై ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారు.
నిన్న ఒంగోలులో జరిగిన ప్రెస్ మీటు కృష్ణమాదిగ వర్గం గారు పెట్టిన ప్రెస్ మీటు నిన్న ఉసురుపాటి మా బ్రహ్మయ్య మాదిగ గారిని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. నేను ఈ ప్రెస్ మీట్ ద్వారా ఒకటే ఒకటి చెప్పాలనుకున్నాం. ఏమయ్యా మున్నంగి నాగరాజు మాదిగా, నీ స్థితి కంటే ఏంటి? నువ్వు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ విమర్శించే స్థాయి నీకుందని నేను ఈ ప్రెస్ మీట్ ద్వారా మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను. కృష్ణమాదిగ గారు రాసిన స్క్రిప్టు మీరు ఇక్కడికి వచ్చి చదివితే మాకు తెలియదు అనుకుంటున్నారా? మీరు tdp కి కొమ్ము కాసి, మీరు tdp కి కొమ్ము కాసి, మీరు tdp ఏదో మీ పార్టీ ఏదో కమ్మ పార్టీ పెట్టుకుని ఏదో మా పార్టీ లాగా అని చెప్పేసి కృష్ణమాదిగ చెప్తే ఆ పార్టీ లాగా మీరు చెప్పేసి tdp కి దగ్గర ఉండి గెలిపిస్తావు, అసలు మీరు ఉద్యమ నాయకులు అని చెప్పేసి నేను ఈ సభాముఖంగా అడుగుతున్నాను. నిజంగా ఉద్యమ నాయకుడానికి విప్లవకారునికి ఉండాల్సింది జాతి మీద లక్ష్యం. కానీ ఒక మనిషిని టార్గెట్ చేసి ఆంధ్రప్రదేశ్లో ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ ఎదుగుతున్న ఓర్చుకోలేక కృష్ణమాదిగ గారు ఆయన ఎదుగుతున్నటువంటి బట్టి బ్రహ్మయ్య మాదిగ గారిని చూసి ఓర్చుకోలేక మీలాంటి దళారుల చేత మాట్లాడారు. నిజంగా ఈరోజు నిజంగా నేను అర్థం చెప్తున్నాను. ఏంటంటే మీరు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే నాగరాజ్, నేను సవాలు ఇస్తున్నా, ప్రకాశం జిల్లాలో అంబేద్కర్ భవన్లో నేను ఉన్నాను, ఇక్కడే ఉన్నాను. నీకు దమ్ము ధైర్యం ఉంటే రా, ఇక్కడే నేను ఒక అరగంట సేపు ఉంటా, చర్చకు సిద్ధంగా రెడీగా ఇద్దరం ఉందాం. మీకు మా మనుషులు బ్రహ్మయ్య మాదిగ అవసరం లేదు, మా చిరంజీవిని అవసరం లేదు, మా రాష్ట్ర నాయకులు అవసరం లేదు, మా వ్యవస్థాపకులు అవసరం లేదు, నేను ఒక్కనే ఉంటా. నాగరాజు, నీకు దమ్ముంటే నువ్వు బ్రహ్మయ్య మాదిగ విమర్శించే స్థాయి నీకు ఉందని నేను మరొకసారి ఈ సభాముఖంగా నేను అడుగుతున్నాను.
నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో గౌరవనీయులు ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక సభ్యులైనటువంటి గౌరవశ్రీ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి మీద కొంతమంది అవినీతి కుక్కలు అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. వాళ్ళందరికీ మేము ఈ ప్రెస్ మీట్ ద్వారా ఒకటే తెలియజేస్తూ ఉన్నాం, హెచ్చరిస్తూ ఉన్నాం. ఎవరు వేసినటువంటి మెతుకులు తింటూ ఈరోజు మీరు నియోజకవర్గాల పేరిట ప్రతి ఒక్క నియోజకవర్గాల తిరుగుతూ ఎలాంటి సమాజానికి మీరు సమాచారం అందిస్తున్నారో ప్రజలు చూస్తూ ఉన్నారు. మీకు తగినటువంటి బుద్ధి చెప్పేటువంటి రోజులు దగ్గరలోనే ఉన్నాయని నేను హెచ్చరిస్తూ ఉన్నాను. మున్నంగి నాగరాజు, నీకు బ్రహ్మయ్య మాదిగ గారిని విమర్శించే స్థాయి మీకుందా? రెండవదిగా తొరటి ఆనంద్, మీకు బ్రహ్మయ్య మాదిగ గారిని విమర్శించేటువంటి స్థాయి నీకుందా? అసలు దేవుడు దేవుడు దేవుడా అంటూ ఈరోజు దేవుణ్ణే నువ్వు తప్పు పట్టేటువంటి నీచ స్థితికి నువ్వు దిగజారావంటే నీ సంస్కృతి ఏంటో మాకు అర్థమవుతుంది. బుడంగుంట లక్ష్మీ నరసయ్య మాదిగ ఇల్లు కట్టుకున్నాడు బ్రహ్మయ్య మాదిగ అని మాట్లాడుతున్నారు, తప్పేంటి? నువ్వు ఇల్లు కట్టుకుంటున్నా నీకు ఏ అవసరం అయితే ఉన్నదో ఆ ప్రతి అవసరం అన్న తీర్చాడు. బావా బావా అంటూ చంకనెక్కావు. ఈరోజు నిన్ను చంకనెక్కించుకున్న నేరానికి ఈరోజు బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇలాంటి ధోరణి మీకు ఉంటే ఖబర్దార్, ఇలాంటి ధోరణి మీరు మార్చుకోకపోతే ఆంధ్రప్రదేశ్ మాదిగలు మీకు తగినటువంటి బుద్ధి చెప్తారని ఈ ప్రెస్ మీట్ ద్వారా మేము తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
బ్రహ్మయ్య మాదిగ గారి పుట్టుకే ఒక ప్రశ్నార్థకమని మాట్లాడారు. మీ పుట్టుక ఎలాంటిదో మీకు తెలుసా? బ్రహ్మయ్య మాదిగ గారి ఉద్యమ ప్రస్థానము ఎన్ని రోజుల నుంచి తెలుసా మీకు? 30 సంవత్సరాల నుంచి ఈ మాదిగల కోసం ఆత్మగౌరవంగా ఈ రోజుకు కూడా ఆత్మగౌరవంగా ఉద్యమం చేస్తున్నటువంటి ఒక నిజాయితీపరుడైనటువంటి ఒక నాయకుడిని పట్టుకొని మీరు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారంటే మీకు సిగ్గు, శరము, సీము, నెత్తురు ఏమన్నా ఉందా అని ఈ ప్రెస్ మీట్ ద్వారా మిమ్మల్ని నేను అడుగుతున్నాను.
ఆనంద మాదిగ గారు, మీరు ఎంత నిజాయితీపరుడండి. బ్రహ్మయ్య మాదిగ గారిని విమర్శించే స్థాయి మీది కాదని చెప్పి నేను ఈ ప్రెస్ మీట్ ద్వారా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. మీరు ఒక కేసు విషయమై నేను మీ దగ్గరికి వస్తే నా దగ్గర 20,000 రూపాయలు లంచం తీసుకొని నా కేసు విషయం మీరు పట్టించుకోలేదన్న సంగతి మీకు తెలీదా? మీరు చేసినటువంటి దుర్మార్గమైన పనులు మీకు తెలీదా? ఈరోజు బ్రహ్మయ్య మాదిగ గారిని విమర్శించే స్థాయి మీది కాదని చెప్పి నేను ఈ ప్రెస్ మీట్ ద్వారా మీకు తెలియపరుస్తున్నాను. అదేవిధంగా కృష్ణమాదిగ గారు మాదిగల ద్రోహి. మీరు ఏ రోజో ఆత్మగౌరవాన్ని, మాదిగల ఆత్మగౌరవాన్ని ఎప్పుడో మీరు తాకట్టు పెట్టారనే సంగతి మీకు తెలుసు. మీకు తెలిసి కూడా మాదిగల్ని ఈ రోజు కూడా మోసం చేస్తున్నటువంటి దుర్మార్గమైన వ్యక్తి కృష్ణమాదిగ గారు అని చెప్పి నేను ఈ ప్రెస్ మీట్ ద్వారా మీకు తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఈరోజు చిన్న చిన్న నాయకులు కూడా కుక్కమూతి పిందెల్లాగా పుట్టకొచ్చి ఈరోజు బ్రహ్మయ్య మాదిగ గారిని ఒక నీచమైనటువంటి పదజాలంతో విమర్శించే స్థాయికి మీరు వస్తున్నారంటే మీరు తగిన మూల్యం చెల్లించుకుంటారని చెప్పి ఈ ప్రెస్ మీట్ ద్వారా మీకు తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చిన నాకు పెద్దలందరికీ ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
మందా కృష్ణ మాదిగ చెబితే ఈ జిల్లాలో ఈ అంబేద్కర్ భవన్లో కొంతమంది మందా కృష్ణ మాదిగ గారు రాజకీయ పార్టీల దగ్గర చిల్లర అడుక్కొని వస్తే ఆ చిల్లర ఎదజల్లితే ఆ ఏరుకొని వచ్చినటువంటి బానిస కుక్కలకి మేము మాట్లాడటం కోసం, ఆ బానిస కుక్కలని వ్యతిరేకించడం కోసం, ఆ బానిస కుక్కలు మాట్లాడిన మాటల్ని ఈ సందర్భంగా మీడియా పక్షాన గౌరవ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలో పనిచేస్తున్న వాళ్ళంగా ప్రకాశం జిల్లా అధ్యక్షుడు రామతల కోటి మాదిగా, అదేవిధంగా కో కన్వీనర్ జయరాజు, శరత్, మా అందరి కమిటీ మొత్తం కలిసి తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఇకపోతే కృష్ణమాదిగ గారి అడ్డా ఆంధ్రప్రదేశ్ గడ్డ అని మాట్లాడినటువంటి మున్నంగి నాగరాజు, కృష్ణమాదిగ గారు ఎక్కడ పుట్టారు? కృష్ణమాదిగ ఆధార్ కార్డు ఎక్కడుంది? కృష్ణమాదిగ గారు ఆంధ్రప్రదేశ్ వచ్చిన మాట వాస్తవం కాదా? కృష్ణమాదిగ గారు ఆంధ్రప్రదేశ్లో ప్రకాశం జిల్లా వచ్చిన మాట వాస్తవం కాదా? ప్రకాశం జిల్లాలో బ్రహ్మయ్య మాదిగ గారిని కలిసిన మాట వాస్తవం కాదా? బ్రహ్మయ్య మాదిగ గారు ఈదుమూడి తీసుకెళ్లిన మాట వాస్తవం కాదా? ఈదుమూడిలో బ్రహ్మయ్య మాదిగ గారి ఇంట్లో అన్నం తిన్న మాట వాస్తవం కాదా? అదే రోజు సాయంత్రం 7-8 గంటలకి ఈదుమూడిలో ఉన్నటువంటి గ్రామ కుర్రోళ్ళ మొత్తాన్ని పిలిచి ఎంఆర్పిఎస్ ఉద్యమం స్థాపించి ఆ స్థాపించిన ఈయనే రాష్ట్ర కన్వీనర్ అని చెప్పింది బ్రహ్మయ్య మాదిగ కాదా? అలాంటి వాటిని నువ్వు వ్యతిరేకిస్తూ అవి అబద్ధాలని చెప్పే క్రమంలో నువ్వు చేస్తూ ఉన్నావు. మున్నంగి నాగరాజు, నీ బతుకు అందరికీ తెలుసు. నువ్వు ఎంఆర్పిఎస్ ఉద్యమంలోకి వచ్చి నువ్వు చేసినటువంటి అవినీతిని, నువ్వు చేసినటువంటి దాన్ని ప్రశ్నిస్తే నిన్ను పక్కన పెడితే ఎంఆర్పిఎస్ ఉద్యమం 12 సంవత్సరాలు కనబడకుండా నువ్వు పక్కెళ్ళినటువంటి వ్యక్తివి ఈరోజు ప్రకాశం జిల్లా వచ్చి ఇది మా గడ్డ మా అడ్డ అని మాట్లాడుతున్నావు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీ స్థాయి అది కాదు లక్ష్మీ నరసయ్య, మీ స్థాయి అది కాదు. మీరు జిల్లా అధ్యక్షులు అవటానికే నానా తంటాలు పడ్డారు. మీకన్నా వెనకొచ్చినోడిని నేను మీ ఆ ఉమ్మడి నాయకత్వంలోనే నేను జిల్లా అధ్యక్షుడిగా ఉన్నా, కానీ బ్రహ్మాండం జరిగినట్టు అన్యాయానికి అండగా నిలబడి మా టీం మొత్తం అన్నపక్షాన్ని నిలబడుతున్నాం. అన్న కోసం ఏం చేయడానికైనా మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ఒళ్ళు జాగ్రత్తగా ఉండి మాట్లాడితే బాగుంటుంది, లేకపోతే బహిరంగంగా మేమేందో కూడా చూపిస్తామని సందర్భంగా తెలియజేస్తూ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలో ప్రకాశం జిల్లా కమిటీ, నా పేరు రామతుల కోటి మాదిగా, ఈ సందర్భం మిమ్మల్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం, హెచ్చరిస్తూ ఉన్నాం. ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకోమని తెలియజేస్తూ ఉన్నాం.